Hi friends, welcome to Anantapur Realtor. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు చూస్తున్నది ఫుల్ రెడ్ సాయిల్ పదహైదు ఎకరాల ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి సింగిల్ ఓనర్ అనమాట, ఒకటే రైతు. సో ఒక- ఒకరే రైతు ఉండాలి, ఎక్కువ రైతులు లేకుండా, సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఉండాలి. రెడ్ సాయిల్ అయిన వాళ్ళకి ల్యాండ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఫెన్సింగ్ కూడా వేసి పెట్టారు మన ల్యాండ్లో అయితే. ఇది మొత్తం చాలా ఫ్లాట్గా, ఎక్కువ రాళ్ళు అవి లేకుండా ఫ్లాట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి route N H forty four Bengaluru to Hyderabad వెళ్ళే రూట్లో వస్తుంది. గుత్తి దగ్గర మనకి పామిడి నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అట్లా లోపలికి వెళ్తే ఈ ల్యాండ్ అవైలబుల్ ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపించే నెంబర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. Thanks for watching my channel and please share and subscribe.